Dear leaders, good morning. ఇందాకటి మునుపటి డెమోలో ట్యాప్ వాటర్ పట్టి demo ఇచ్చాము. కానీ చాలామంది మిత్రులు ఏమని అడిగారంటే ట్యాప్ వాటర్ కాకుండా మినరల్ వాటరే demo పట్టి చూడమన్నారు. వాళ్ళ కోరిక మేరకు ఇవి మేము తాగే మినరల్ వాటర్, 10 రూపాయల can, something కొట్ల దగ్గర వాటర్ ప్లాంట్ దగ్గర తీసుకొచ్చుకునే వాటర్. ఇవి వచ్చేసి vestige Sharp water purifier, Fakruddin గారి దగ్గర వాళ్ళ ఇంట్లో పట్టుకున్న sharp water purifier water. చూద్దాం రెండింటికి అసలు డిఫరెంట్ ఏంటి, వేరియేషన్ ఏంటి అనేది చూద్దాం. బయట మనం తీసుకునే మినరల్ వాటర్, ఈ vestige Sharp water purifier water రెండింటికి డిఫరెన్స్ ఏంటి, ఏ విధంగా ప్యూరిఫికేషన్ ఉంటుంది, వాటర్లో ఉన్న లవణాలు భార ఖనిజాలు పోకుండా ఏ వాటర్ ప్యూరిఫైయరు ఆ వాటర్ ప్యూరిఫై చేసి స్వచ్ఛందంగా ఇవ్వగలదో చూద్దాం మిత్రులారా. ఏ వాటర్ ప్యూరిఫైయర్ ఇవ్వగలదో ఒకసారి చూద్దాం. చూడండి అసలు వేరియేషన్ ఏంటి. ఈ ఎలక్ట్రోజులు తీసుకొని మీ ఇంట్లో మీరే స్వచ్ఛందంగా వాటర్ demo చేసుకోవచ్చు. ఎటువంటి వాటర్ మనం తాగుతున్నాము, ఇటువంటి వాటర్ తాగటం వల్ల మన ఆరోగ్యం ఏ విధంగా డ్యామేజ్ అవుతుందో ఒక్కసారి చూడండి. చూడండి ఏ విధంగా వాటర్ హీట్ అవుతున్నాయో. హీట్ అవటం వల్ల అందులో ఉన్న ఫంగస్ కానివ్వండి, మలినాలు కానివ్వండి, మడ్డి కానివ్వండి, లైక్ శాడ్ కానివ్వండి, ఆ విధంగా ఉండటం వల్ల వాటర్లో చూడండి ఏ విధంగా డ్యామేజ్ అవుతుందో వాటర్. ఆ వాటర్ మనం తీసుకున్నప్పుడు మన బాడీలో 70% వాటరే ఉంటుంది కదా. మనం బయట ఆర్ఓ అని చెప్పేసి రకరకాల ప్యూరిఫికేషన్ అని చెప్పేసి ఫిల్టర్లు చెప్పేసి తాగుతున్నాం. కానీ 100% ప్యూరిఫికేషన్ అవుతుందా? లేదు కదా. కానీ మంది 100% ప్యూరిఫికేషన్. చూడండి మిత్రులారా, బయట దొరికే RO, Vestige Sharp water purifier ఏ విధంగా ఉంది వేరియేషన్. మరి ఇటువంటి వాటర్ తాగినప్పుడు ఆరోగ్యం డ్యామేజ్ అవ్వకుండా, హాస్పిటల్ పాలు అవ్వకుండా మనం ఏ విధంగా ఉండగలం? వన్స్ హాస్పిటల్కి వెళ్ళామా ఇక రెగ్యులర్ కస్టమర్ అయిపోతున్నాం హాస్పిటల్కి. ఈ వాటర్ తీసుకుంటే 100% గ్యారంటీ. ఇది గ్యారంటీ అంటే చూడండి. Thank you, thank you very much. Okay, thank you.